అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
రోజు మనం కూరగాయ మొక్కలు మరియు వాటి హార్వెస్ట్ చూద్దాము. మిర్చి చూడండి ఎలా విరగకాసాయో. ఈ మిర్చి ప్లాంట్ కంటైనర్ చూడండి ఎంత చిన్నదో. ఇవి కేవలం 2 మొక్కలవేనండి. 2 మొక్కలకి హాఫ్ కిలో పైనే వచ్చాయి. ఇవి ఎయిర్ పొటాటో అండి. మనకు నార్మల్గా అయితే పొటాటోస్ భూమిలో వస్తాయి కదా, ఇవి తీగకి వచ్చే వెరైటీ అండి. ఇక టమాటాలు చూడండి ఎలా విరగ కాసాయో. ఇలా కాయాలి అంటే నేను ఒక సీక్రెట్ టిప్ చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. వంకాయలు చూడండి గుత్తులు గుత్తులుగా ఎలా కాసాయో. ఒక్కో చోట 4-5 కాయలకు తక్కువగా లేకుండా వచ్చాయండి. 4 డేస్వేనండి. మనం కొంచెం లేటుగా తీసుకుందాంలే అనుకుంటే పండు వారిపోతాయి. ఇది అనపకాయల మొక్క. ఈ మొక్క అయితే అసలు నేను వేయనే లేదండి, దానంతటా అదే మొలిచి ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. మనం నాటిన మొక్కల కంటే పడుడు మొక్క బాగా కాస్తుంది అంటారు కదా, నిజంగా అలానే వచ్చాయండి. అన్నీ చూపిస్తూనే ఉంది, ఏమిచ్చిందో మొక్కలకి చెప్పనే లేదు అనుకుంటున్నారా? ఏం లేదండి, మన ఇంట్లో ఉన్న వేస్టేజ్తోనే ఒక లిక్విడ్ చేసుకుందాం. ఇవి 1 వీక్ మాత్రమే. చూడండి, 1 కిలో అనపకాయల వరకు వచ్చాయి. గుప్పెడు ఉల్లిపాయ పొట్టును తీసుకొని బియ్యం కడిగిన నీళ్ళల్లో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక రోజంతా నాననివ్వాలి.
బియ్యం కడిగిన వాటర్ తక్కువగా ఉంటే నార్మల్ వాటర్ కూడా కలుపుకోవచ్చు. ఇలా 1 డే నానబెట్టి పెట్టుకున్న ఉల్లిపాయల వాటర్ని 1:5 రేషియోలో తీసుకోవాలి. అంటే ఒక భాగం ఉల్లిపాయ నానబెట్టిన వాటరు, 5 భాగాలు మన నార్మల్ వాటర్ కలుపుకొని మొక్కలకి ఇవ్వాలి. ఇలా 15 రోజులకు ఒకసారి ఇచ్చారు అంటే మీ మొక్కలు హెల్దీగా పెరిగి బాగా కాపు వస్తుంది. మొక్కలకి వాటర్ ఎప్పుడు కూడా ఎక్కువగా ఇవ్వకూడదండి, కారిపోయే రకంగా. అలా ఇచ్చాము అంటే మన సాయిల్లో ఉన్న పోషకాలన్నీ వాటర్ ద్వారా పోతాయి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉన్న వింగుడ్ బీన్స్ ప్లాంట్ అండి. ఇది కూడా మన చిక్కుడు చెట్టులాగే విరగ కాస్తుంది. తీగ పాకటానికి మనం ఒక దారి చూపించామంటే చాలు. వీటికి పాలినేషన్ అలా మనం ఏం చేయనవసరం లేదండి, వాటంతటా అవే పాలినేషన్ అయ్యి చాలా బాగా కాస్తాయి. బీరకాయలు చూడండి, వీటికి ఫ్రూట్ ఫ్లైస్ ఎక్కువగా వస్తాయి. ఎల్లో ట్రాప్స్ పెట్టుకుంటే సరిపోతుంది. వీటికి హ్యాండ్ పాలినేషన్ చేస్తే చాలా బాగా వస్తాయి. చివరివి వెల్వెట్ బీన్స్ అండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.